Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు నాకు సహాయం చేశారు. మనందరం దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇంకొక విషయం మీ అందరితో పంచుకోవడానికి నేను ఆశపడతా ఉన్నాను. రెండవ పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. పేతురు ఈ రీతిగా చెప్తా ఉన్నాడు. వాక్యం ఎలాంటిదని చెప్తా ఉన్నాడంటే గనక, చీకటి గల చోటు వెలిగిచ్చు దీపం. The word of God is a shining lamp. ఎక్కడ వెలిగించే దీపం ఇది? చీకటి గల చోటు. చీకటి గల చోటు అనే చోట మూలవాక్యంలో డిస్మల్ డార్క్నెస్ అంటే అర్థం ఏంటంటే నిరాశజనకమైనటువంటి, అంధకారమైనటువంటి, కటికమైనటువంటి చీకటి, దుష్ట సమాచారంతో నింపబడినటువంటి స్థలాలు అని అర్థాలు వస్తాయి. దేవుని వాక్యం ఎంత నిరాశజనకమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తా ఉన్నా సరే, మనం దేవుని వాక్యాన్ని కనుక తీసుకుంటే, దేవుని వాక్యాన్ని కనుక మనం మన హృదయంలోనికి, మన యొక్క మనసుల్లోనికి, ఆలోచనలోనికి తీసుకుంటే కనుక ఆ వాక్యం దీపముగా మారిపోద్ది. ఆ వాక్యం ఆ అంధకారాన్ని, ఆ నిరాశజనకాన్ని, లేకపోతే ఆ దుష్ట సమాచారాన్ని, ఎంత పెద్ద దుష్ట సమాచారమైన, ఎంత ఘోరమైనటువంటి భయంకరమైనటువంటి విషయాలనైనా సరే మార్చగలిగినటువంటి శక్తి, వెలుగుగా మార్చగలిగినటువంటి శక్తి కేవలం వాక్యం మాత్రమే ఉంది. ఎందుకు వాక్యం మాత్రమే ఉందంటే కనుక, because the word of God is a shining lamp. వెలుగే దీపం అది. చీకటి గల చోట వెలుగిచ్చే దీపం. అందుకే భక్తుడు కీర్తనలో 119వ కీర్తన 105వ వచనంలో ఏమని అంటాడంటే, నీ వాక్యం నా యొక్క పాదములకు దీపము, నా త్రోవకు వెలుగని చెప్తా ఉంటాడు. మరలా అదే 119 130లో ఏమని చెప్తాడంటే, నీ వాక్యములు వెల్లడగు తోడనే వెలుగు కలుగుతుందని చెప్తున్నాడు. సో వాక్యానికి ఎలాంటి శక్తి ఉందంటే, వాక్యం ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో, వాక్యం ఎప్పుడైతే విడుదల చేయబడుతుందో, వెల్లడి చేయబడుతుందో, ఆ వాక్యము ద్వారా వెలుగు విడుదల చేయబడుతుంది. ఆ వాక్యం ద్వారా వెలుగు కలుగుతుంది. ఆ వాక్యం ద్వారా వెలుగు నిరాశాజనకమైనటువంటి పరిస్థితుల్ని, ఎలాంటి ఇంకా నిరీక్షణ లేనటువంటి భయంకరమైనటువంటి ఆ యొక్క ఘోరమైనటువంటి కఠినమైనటువంటి అంధకారమైనటువంటి చీకటిని కూడా వెలుగుగా మార్చగలిగినటువంటి శక్తి ఒక్క వాక్యానికి మాత్రమే ఉందని మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. మరలా పేతురు ఇదే మాటలు ఏమని చెప్తున్నారంటే, తెల్లవారి వేకు చుక్క మీ హృదయంలో ఉదయించే వరకు, until the morning star rises in our heart అని అంటాడు. అంటే అర్థం ఏంటంటే, ఆ వేకు చుక్క మరి ఎవరో కాదు, యేసు ప్రభు.
Our Lord, our Jesus Christ is the our morning star. ఆ వేకువ చుక్క మీద మీరు లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలని చెప్తున్నాడు. మనం ఎవరి మీద లక్ష్యం ఉంచాలంటే గనక పరిస్థితుల మీద కాదు. మనం ఎవరి మీద లక్ష్యం ఉంచాలంటే కనుక దుష్ట సమాచారాల మీద కాదు, నిరాశాజనకంగా మారిపోయి కనబడుతున్నటువంటి ఇక ఇది అసంభవము, కఠినమైపోయింది, అంధకారం అయిపోయింది, చీకటి అయిపోయింది అన్న విషయాల మీద కాదు. వేకువ చుక్క మన రక్షకుడు, మన ప్రభువు, మన ప్రియుడు, మన దేవుడు, మన రాజు, మన యజమానుడు, మన అత్యధికంగా మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి మన యేసు క్రీస్తు మీద మనం దృష్టి పెట్టాలి. పెడితే గనక మనకు మేలు కలుగుతుంది. ఆ వేకువ చుక్క మన హృదయంలో ఉదయిస్తుంది. ఆ వేకువ చుక్క మరెవరో కాదు, దేవుని వాక్యమే. ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలంటే చేత పట్టుకోవాలి. ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలంటే విశ్వసించాలి. ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలంటే మన నోట్లోంచి విడుదల చేయాలి. ఎలా విడుదల చేయాలి? విశ్వాసంతో విడుదల చేయాలి. అలవాటుగా కాదు, లేకపోతే ఎక్సర్సైజ్గా కాదు. చాలామంది ఏదో వ్యాయామం చేసినట్టుగా వాక్యం పలుకుతున్నాను, వాక్యం కాదు. హృదయంలో విశ్వసించి నువ్వు పలికినప్పుడు ఆ విశ్వాసంతో కూడినటువంటి పలుకుకి, ఒప్పుకోలుకి, కన్ఫెషన్కి గొప్ప శక్తి నీ లోపట నివసిస్తున్నటువంటి వాక్యం ద్వారా విడుదల చేయబడి నీకు ఆశీర్వాదం తీసుకొస్తే. సో దేవుని వాక్యం అంటే మరేదో కాదు, దేవుని వాక్యం అంటే it is a shining lamp in the dismal darkness. అంధకారమైనటువంటి చీకట్లో వెలిగించే దీపం మన చేతిలో మనం రోజు చదవడానికి ఎంతో ప్రేమగా మన చేతిలోకి తీసుకురాబడినటువంటి ఈ వాక్యము, ఈ వాక్యము, ఈ వాక్యమే. May the Lord bless you. ఈ వాక్యంతో మీరు మీ చీకటిని వెలుగుగా మార్చుకోండి. ఈ వాక్యంతో మీరు మీ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చుకోండి. ఈ వాక్యంతో మీ త్రోవల్ని మీరు వెలుగుమయంగా తేజరిల్లేలాగా మార్చుకుని వేకువ చుక్కైన యేసు ప్రభు మీద లక్ష్యం ఉంచి మీరు మేలు వెంబడి మేలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ దేవుడు అలాంటి కృపతో మనందరినీ నడిపించును గాక. ఆమేన్.